వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు కురిపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 2 సంవత్సరాల 2 నెలల్లోనే 1,21,000 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక మనం చెప్పిన విధంగానే విజయవాడ వైపుగా వర్షాల విధ్వంసం రాత్రి నుంచి మొదలైంది. ఒంగోలు వైపుగా వణికిస్తున్నాయి వర్షాలు, చీరాల వైపు చితక్కొడుతున్నాయి వర్షాలు, ఏలూరు వైపుగా ఎడతెరుపు లేని వర్షాలు, అలాగే తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ వైపుగా కుండపోతగా, అలాగే ఇటు మనం చూసుకుంటే ఆదిలాబాద్ వైపుగా ఆగకుండా వర్షాల విధ్వంసం కొనసాగుతుంది. ఇక రానున్న 4 రోజుల పాటు బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం మనం 10 రోజుల నుంచి చెప్తున్న విధంగానే నిన్న సాయంత్రం సమయానికి ఏర్పడటం జరిగింది. దీని ప్రభావంతో మనం చూసుకుంటే వచ్చే 4 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో తీవ్రమైన వర్షాలతో పాటుగా పలు ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాల వల్ల వరదల్ని చూసే అవకాశం అయితే ఉంది. మధ్యాంధ్రని ముంచెత్తబోతున్నాయి వర్షాలు. వచ్చే 4 రోజుల పాటు దక్షిణ కోస్తాలో దుమ్ము దులపబోతున్నాయి వర్షాలు. ఉత్తర, మధ్య, దక్షిణ, పడమర తెలంగాణ అనేది తేడా లేకుండా తెలంగాణ వ్యాప్తంగా కూడా సూర్యుడు లేకుండా వర్షాల విధ్వంసం కొనసాగబోతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోండి. రైతులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకుని అప్రమత్తంగా ఉండండి. ప్రస్తుతం మనం చూసుకుంటే వచ్చే 4 రోజులు కూడా పూర్తిగా కూడా చల్లటి వాతావరణం, ముసురు వాతావరణం అయితే తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం ఉంది. సూర్యుడు తక్కువగా, చల్లటి వాతావరణం ఎక్కువగా తెలుగు రాష్ట్రాల్లో మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చే 4 రోజుల పాటు మనం చూసుకుంటే ఇక్కడ ఏదైతే మనకి ఆగస్టు 13, 14, 15, 16 అంటే మనం చూసుకుంటే ఈ 4 రోజుల్లో ఎక్కడెక్కడ అల్పపీడనం ప్రభావంతో అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం ముందుగా చూసుకుంటే విజయవాడ వైపుగా తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. విజయవాడ కానీ, ఏలూరు కానీ, ఈ ప్రాంతాలు, గుంటూరు కానీ, ఒంగోలు కానీ, అలాగే ఇటు కర్నూలు ప్రాంతంలో తీవ్రమైన వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక జిల్లాల వారీగా మనం చూసుకుంటే ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి తీవ్రమైన వర్షాలు కూడా మనం రానున్న 4 రోజుల్లో చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. ఇక మరొక పక్కన ఇటు అనకాపల్లి కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక కర్నూలు జిల్లాతో పాటుగా నంద్యాల జిల్లా, కడప జిల్లాల్లో భారీ వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే సత్యసాయి జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లా, అన్నమయ్య జిల్లా, అలాగే చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. అలాగే అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలను కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏపీలోని మధ్యాంధ్ర జిల్లాల్లో తీవ్రమైన వర్షాల వల్ల పలు చెరువుల్లో కానీ, ప్రాజెక్టుల్లో కానీ, వాగుల్లో కానీ పూర్తిగా కూడా ఇప్పటి వరకు ఎడారిలాగా ఉన్న ప్రాంతాలు మొత్తం కూడా జలకళను సంతరించుకుని వరద గుప్పెట్లోకి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మనం చూసుకుంటే ముఖ్యంగా ఏపీలోని ఏ ఏ ప్రధాన నగరాలు అంటే మనకి ఏలూరు కానీ, కాకినాడ, రాజమండ్రి, అలాగే విజయవాడతో పాటుగా గుంటూరు, ఒంగోలు, అలాగే ఇటు కర్నూలు, అలాగే కడప, నంద్యాల ఈ నగర ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వచ్చే 4 రోజుల పాటు అల్పపీడనం ప్రభావంతో ఈ నగరాల్లో తీవ్రమైన వర్షాలను కూడా చూడటానికి సూచనలు అధికంగా ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే మరొక 4 రోజుల పాటు భారీ వర్షాల విధ్వంసం చూసే అవకాశం ఉంది. నిన్న రాత్రి నుంచి కూడా అల్పపీడనం ప్రభావంతో మనం చూసుకుంటే ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, నిజామాబాద్ కానీ, హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి వచ్చే 4 రోజులు కూడా అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ఉంటాయి. ఆ తర్వాత కూడా మరొక 4 రోజులు అంటే దాదాపు 20వ తారీఖు వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలను చూసే అవకాశం ఉంది. ఇక ముందుగా హైదరాబాద్ నగరం విషయానికి వస్తే మనం చెప్పిన విధంగానే గత 10 రోజులుగా హైదరాబాద్ నగరంలో వర్షాలను చూస్తున్నాం. ఆల్రెడీ మీ అందరికీ ఆగస్టు 3వ తారీఖు ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఆగస్టు 4 నుంచి 19 మధ్యలో హైదరాబాద్ నగరంలో తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం ఉందని ఆ వీడియోలో హైదరాబాద్ నగర ప్రజలు జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలి అనేది ఒక క్లియర్ కట్గా వీడియోలో చెప్పడం జరిగింది. మనం చెప్పిన విధంగానే ప్రతిరోజు కూడా ఇప్పటి వరకు వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ రోజు, రేపు, ఎల్లుండి ఇంకా తీవ్రమైన వర్షాలు నగరంలో తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. అలాగే నగర ప్రజలు ఎవరు కూడా వాహనాల్ని బయట పార్క్ చేయకండి. ఎందుకంటే వాహనాలు బయట పార్క్ చేస్తే రాత్రికి రాత్రే పలు వాహనాలు కూడా కొట్టుకుపోయే పరిస్థితి కూడా ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని చాలా జిల్లాల్లో అత్యధికమైన వర్షాల్ని రానున్న 4 రోజుల్లో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మనకి నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి, అలాగే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, అలాగే కరీంనగర్ ఈ జిల్లాల వరకు భారీ నుండి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా వచ్చే 4 రోజులు చూడటానికి స్పష్టమైన అవకాశాలు అలాగే సంకేతాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్ గా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ఉత్తర తెలంగాణ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, అలాగే సిరిసిల్ల, సిద్దిపేట ఈ జిల్లాల్లో కూడా పలు చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే ఈ రోజు మధ్యాంధ్ర జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, అలాగే ఇటు ఉత్తర తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాలు, దక్షిణ కోస్తా, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల్లో అధికంగా వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రోజు రాత్రి నుంచి కూడా హైదరాబాద్ నగరంలో తీవ్రమైన వర్షాలు సాయంత్రం నుంచి కూడా నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ కానీ, ఖమ్మం కానీ, హైదరాబాద్ కానీ, వరంగల్, కరీంనగర్, అలాగే మెదక్, నిజామాబాద్ ఈ ప్రాంతాల ప్రజలందరూ కూడా, ఈ నగర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు అయితే పలు ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే మనం చూసుకుంటే నిన్న రాత్రి సమయంలో విజయవాడ వైపుగా దాదాపు 100 మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షం విజయవాడ కానీ, గుంటూరు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు మనం చూసుకుంటే మంగళగిరి పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల తీవ్రమైన వర్షం నమోదైంది. అలాగే నిన్న సాయంత్రం నుంచి కూడా ఒంగోలు కానీ, చీరాల కానీ, అలాగే ఇటు బాపట్ల పరిసర ప్రాంతాలు, కాకినాడ పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా తీవ్రమైన వర్షాలు కొనసాగుతున్నాయి. కాబట్టి వచ్చే 4 రోజుల పాటు ముసురు వాతావరణం అంటే మనం చూసుకుంటే కంప్లీట్ గా ఒక రోజులో 24 గంటలు ఉంటే ఆ 24 గంటలు మనకి ఒక 4 గంటలు కంప్లీట్ గా జల్లులు అయితే ఉంటాయి. మళ్ళీ ఒక 2-3 గంటలు గ్యాప్, అలాగే మళ్ళీ ఒక 4 గంటలు మోస్తరు వర్షం, మళ్ళీ ఒక 2-3 గంటల గ్యాప్, మళ్ళీ ఒక 3 గంటలు భారీ వర్షం, మళ్ళీ కొంచెం సేపు గ్యాప్. అలాగా ఒక రోజులో కొంచెం సేపు అంటే ఒక కనీసం ఒక 2 గంటల నుంచి 4 గంటల వరకు తీవ్రమైన వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోండి, అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. చాలా ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాల వల్ల పలు ప్రాంతాల్లో వరదలు కూడా చూడటానికి స్పష్టమైన అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు ఎడారిలాగా ఉన్న చెరువులు కానీ, ప్రాజెక్టులు కానీ, వాగులు కానీ అన్నీ కూడా జలకళను సంతరించుకుని పూర్తిగా కూడా మోకాళ్ళలోతు నీళ్లతో పూర్తిగా కూడా చాలా వాగులు నిండే అవకాశం ఉంది, చాలా ప్రాజెక్టులు నిండే అవకాశం ఉంది. అలాగే చాలా ప్రాజెక్టుల ఇన్ఫ్లో పెరిగి లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా జలకళను సంతరించుకుని మునిగిపోయే పరిస్థితి అయితే ఉంది. కాబట్టి లోతట్టు ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. బంగాళాఖాతంలో ప్రస్తుతం అయితే మనం చూసుకుంటే ఒక భారీ అల్పపీడనం అనేది ఉత్తరాంధ్రకు దగ్గరలో, అంటే మనం చూసుకుంటే విశాఖపట్నానికి శ్రీకాకుళంకి దగ్గరలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడుతుంది. ఇది ఆల్రెడీ ఏర్పడింది. ఇది మనం చూసుకుంటే ఛత్తీస్గఢ్ మీదుగా మనకి మధ్యప్రదేశ్ వైపుగా ఇది ప్రయాణం చేయబోతుంది రానున్న వారం పాటు. కాబట్టి దీని ప్రభావం అయితే మనకి ఎక్కువగా ఏపీలో, తెలంగాణలో అత్యధికంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు మనం చూసుకుంటే జూన్ నెలలో ఏర్పడిన అల్పపీడనాలు కానీ, జూలై నెలలో ఏర్పడిన అల్పపీడనాలు కానీ మనం చూసుకుంటే చాలా ముఖ్యంగా అన్నీ కూడా వెస్ట్ బెంగాల్ కానీ ఒడిస్సా వైపుగా వెళ్ళాయి. కానీ మొట్టమొదటి అల్పపీడనం మనకి భారీ అల్పపీడనం అనేది మనకి ఉత్తరాంధ్ర తీరానికి దగ్గరలో ఏర్పడింది. కాబట్టి దీని ప్రభావం ఖచ్చితంగా మనకి తెలుగు రాష్ట్రాల్లో తీవ్రంగా ఉండబోతుంది. మళ్ళీ చెప్తున్నాను, గత సంవత్సరం మనం చూసుకుంటే ఎక్కడైతే విజయవాడ వరదలు వచ్చిన సందర్భంలో ఒక భారీ వాయుగుండం అయితే ఏర్పడింది. మనం చూసుకుంటే ఆగస్టు చివరి వారం సందర్భంలో గత సంవత్సరం ఎక్కడైతే ఆ వాయుగుండం ఏర్పడిందో అదే ప్లేస్లో మనం చూసుకుంటే ప్రస్తుతం అల్పపీడనం అయితే ఏర్పడింది. కాబట్టి విజయవాడకు మరొకసారి వరద ముప్పు అయితే పొంచి ఉంది. విజయవాడకు కానీ, గుంటూరు కానీ, కర్నూలు కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ఒంగోలు ప్రాంతం కానీ, ఏలూరు ప్రాంతం కానీ, అలాగే ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ ప్రాంతం కానీ, అలాగే ఇటు నిజామాబాద్, మెదక్, అలాగే మహబూబ్ నగర్ కానీ, కరీంనగర్, వరంగల్ ఈ ప్రాంతాలన్నిటికీ వరద ముప్పు పొంచి ఉంది. కాబట్టి ప్రజలందరూ లోతట్టు ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు నమోదయ్యే అవకాశం.